వ్యక్తిత్వంలో వజ్రం, మన జాతికి దొరికిన వెలకట్టలేని రత్నం రతన్ టాటా. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయనకు భారతరత్న అవార్డు ఇవ్వాలని అభిమానులు సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. వారి అభిమానాన్ని కాదనలేని రతన్ టాటా అలాంటి డిమాండ్తో తనని ఇబ్బంది పెట్టొద్దని కోరటంతో సద్దుమణిగింది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే మనస్తత్వం ఆయనను ఇంతటి స్థాయికి చేర్చిందని చెప్పుకోవచ్చు. ఆయన down to earth style maintain చేస్తారు. ఇప్పటికీ తన పని తానే చేసుకోవటానికి ఇష్టపడతారు. ఆయనపై నిత్యం సోషల్ మీడియాలో అనేక కథలు ప్రచారంలో ఉంటాయి. దేశం గర్వించదగ్గ వ్యక్తి, టాటా గ్రూప్ మాజీ చైర్పర్సన్ రతన్ టాటా అంటే అతిశయోక్తి కాదు. అసలు ఆయన గురించి ప్రత్యేకంగా పరిచయం కూడా అవసరం లేదేమో. సుమారు పన్నెండు పాయింట్ ఏడు మిలియన్స్ ట్విట్టర్ ఫాలోవర్స్, తొమ్మిది మిలియన్స్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కలిగిన ఈయన మొన్నటికి మొన్న ఎనభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఆయన జన్మదినం సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. రతన్ టాటా క్యాంపింగ్ స్కూల్లో పాఠశాల విద్యను, ఆ తర్వాత ఉన్నత విద్య కోసం సిమ్లాలోని బిషప్ కాటన్ స్కూల్ కు వెళ్లారు. ఈయన ప్రతిష్టాత్మక హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో పూర్వ విద్యార్థిగా కూడా ఉన్నారు. Ratan Tata from steel to cellular the wit and wisdom of Ratan Tata అనే పుస్తకాన్ని స్వయంగా రాశారు. ఎనభై ఆరు సంవత్సరాల రతన్ టాటా అవివాహితుడిగానే ఉన్నారు. గతంలో ఈయన నాలుగు సార్లు పెళ్లికి దగ్గరగా వచ్చినట్లు సమాచారం. కానీ ప్రతిసారి ఏదో ఒక భయం లేదా ఇతర కారణాల వల్ల వెనక్కి తగ్గారు. గతంలో పేద ప్రజల కోసం ఒక కారుని రూపొందించాలనే ఉద్దేశంతో తక్కువ ధరకే లభించే టాటా నానో కారుని లాంచ్ చేశారు. ఇది ప్రపంచంలోనే అత్యంత సరసమైన ధర వద్ద లభించే కారుగా పేరు తెచ్చుకుంది. అయితే ఎందుకో గానీ అంతగా సక్సెస్ కాలేదనే చెప్పాలి. చిన్న కుటుంబాలను దృష్టిలో ఉంచుకుని ఈ కారుని లాంచ్ చేసినట్లు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా వెల్లడించారు. తాను చదివిన హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఎగ్జిక్యూటివ్ సెంటర్ను నిర్మించడానికి టాటా గ్రూప్ రెండు వేల పదిలో యాభై మిలియన్ డాలర్లను విరాళంగా అందించారు. దానికి టాటా హాల్ అని పేరు పెట్టారు. భారతదేశంలోని అనేక మంచి కార్యక్రమాల కోసం రతన్ టాటా లెక్కకు మించిన డబ్బును విరాళంగా ఇస్తూ ఉంటారు. టాటా గ్రూప్ ప్రపంచంలో అగ్రగామి అవడానికి కారణమేంటో ఆయన స్టోరీ వింటే తెలిసిపోతుంది. లైఫ్ లో ఎన్నో కష్టాలు చవిచూశారు రతన్ టాటా. బాల్యంలోనే ఆయన తల్లిదండ్రులు విడిపోయారు. నానమ్మ పెంచి పెద్ద చేసింది. యవ్వనంలో ఆయన ప్రేమించిన యువతి వదిలేసి వెళ్లిపోయింది. ఆ తర్వాత కంపెనీకి విపరీతమైన నష్టాలు, సవాళ్లెదురయ్యాయి. కానీ ఆయన వాటన్నింటినీ తన మంచితనం, దయ, లక్ష్య సాధన, నిజాయితీ, సమయపాలన, క్రమశిక్షణ, కఠోర పరిశ్రమతో ఎదుర్కొన్నారు.
ఈ ఈ లక్షణాలే టాటా సంస్థను ఏ స్థాయికి తీసుకెళ్లాయో మనం చూడొచ్చు. మీకు తెలుసా, ప్రతిష్టాత్మక టాటా సంస్థ టీసీఎస్ స్టాక్ మార్కెట్ విలువ పాకిస్తాన్ దేశం మొత్తం స్టాక్ మార్కెట్ విలువతో సమానం. అంతేకాదు, భారతదేశపు జీడిపికి టాటా సంస్థ ఒకటే నాలుగు శాతం కాంట్రిబ్యూట్ చేస్తుంది. ప్రతి ఏటా అస్సాం, ఒడిశా, హిమాచల్ ప్రదేశ్, గోవాలు కలిపి ఎంత ట్యాక్స్ కడతాయో అంత ట్యాక్స్ ను ఒక్క టాటా సంస్థనే దేశానికి చెల్లిస్తుంది. అది సుమారుగా యాభై వేల కోట్ల రూపాయలుగా చెప్తారు విశ్లేషకులు. ఆయనలో ఎంత దయాగుణం ఉందో చెప్పడానికి మరో ఘటన కూడా కథగా చెప్తూ ఉంటారు. అయితే ఇది కథ కాదు, వాస్తవం. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిదిలో పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా ముంబైలోని తాజ్ హోటల్పై దాడి చేశారు. కసబ్ సహా పలు ఉగ్రవాదులు చేసిన ఆత్మాహుతి దాడిలో వందలాది మంది చనిపోయారు. తమ హోటల్లో చనిపోయిన ప్రతి వ్యక్తి కుటుంబాన్ని వ్యక్తిగతంగా కలిసి ఒక్కొక్కరికి ఇరవై ఐదు నుండి యాభై లక్షల దాకా సహాయం అందించారు రతన్ టాటా. ఆ సమయంలో తమ హోటల్లో డ్యూటీ చేస్తూ మరణించిన లేదా గాయపడిన ప్రతి పోలీస్, ప్రతి ఉద్యోగి కుటుంబంలో ఒక్కొక్కరికి తన సంస్థలో ఉద్యోగం ఇచ్చారు. వాళ్ళ పిల్లల చదువులు, పెళ్లిళ్ల బాధ్యతను తానే తీసుకున్నారు. ఆనాడు హోటల్లో చిన్నపిల్లలు, స్త్రీలు, వృద్ధులు అని చూడకుండా కాల్పులు జరిపి వందల మందిని చంపిన నరరూప రాక్షసుడు అజ్మల్ కసబ్ను ఓ పాప గుర్తుపట్టింది. ఆ చిన్న పాప పేరు దేవిక. ఆ చిన్న పాప అప్పటికే కసబ్ చేతిలో తన తల్లిదండ్రులను కోల్పోయింది. ఆపై గాయపడిన దేవికను ఆసుపత్రిలో చేర్పించి కోలుకునేలా చేశారు రతన్ టాటా. ఆపై ఆమె చదువుకు ఏర్పాట్లు చేసి ఉద్యోగం కూడా తన కంపెనీలోనే ఇస్తానని చెప్పి ఆమె పెళ్లి బాధ్యతను కూడా రతన్ టాటానే తీసుకున్నారు. మరి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దాడి జరిగిన సమయంలో రోడ్డు మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారైన పావుబాజీ, పానీపూరి, భేల్పూరి, పాన్బీడా, చాయ్ దుకాణాల ఓనర్లకు కూడా టాటా సాయం చేశారు. వారెవరికీ టాటా సంస్థతో ఏ సంబంధం లేకపోయినా వారందరికీ నష్టపరిహారం అందించారు రతన్ టాటా. అన్నింటికంటే పెద్ద ఆశ్చర్యం ఏంటంటే, ఈ అన్ని పనులను దాడి జరిగిన తర్వాత కేవలం ఇరవై రోజుల్లో పూర్తి చేసేశారు రతన్ టాటా. రెండు వేల ఎనిమిదిలో అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం విషయానికొస్తే దాడి జరిగి ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ అందరికీ నష్టపరిహారం చెల్లించడం పూర్తి కానేలేదు. రతన్ టాటా కేవలం నాలుగు వందల ఎనభై గంటల్లో చెల్లించేయటం గొప్ప విషయం. పరోపకారి దాతగానే ఆయన ఎక్కువ మందికి తెలుసు. ప్రపంచంలోనే ప్రతిష్టాత్మక కంపెనీ అయిన టాటా సన్స్ కు చైర్మన్ గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల పన్నెండు వరకు ఆయన టాటా గ్రూప్ కు చైర్మన్ గా ఉన్నారు. తర్వాత అక్టోబర్ రెండు వేల పదహారు నుండి ఫిబ్రవరి రెండు వేల పదిహేడు వరకు టాటా గ్రూప్ కు ఇంటీరియం చైర్మన్ గా ఉన్నారు. ప్రస్తుతం అంత పెద్ద వయసులోనూ టాటా చారిటబుల్ ట్రస్ట్లకు అధిపతిగా కొనసాగుతూ దేశానికి సేవలు అందిస్తున్నారు. అందుకే ఆయనకు భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారాలు లభించాయి. రెండు వేల సంవత్సరంలో పద్మభూషణ్, రెండు వేల ఎనిమిదిలో పద్మ విభూషణ్ అందుకున్నారు.
ఆయన వ్యాపారంలో విలువలుంటాయి, అంతకు మించి దాతృత్వం ఉంటుంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో టాటా కుటుంబంలో టాటా గ్రూప్ వ్యవస్థాపకుడు జంషెడ్జీ టాటాకు ముని మనవడుగా జన్మించిన Ratan Naval Tata advanced management programme ద్వారా కార్నెల్ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో చేరారు. హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఆయన పూర్వ విద్యార్థి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో టాటా స్టీల్ షాప్ ఫ్లోర్లో పనిచేస్తూ కంపెనీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జేఆర్డి టాటా పదవి విరమణ చేసిన తర్వాత ఆయనకు వారసునిగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆయన ప్రస్థానం ఓ చరిత్ర. ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాల్సిన చరిత్ర అదే. ఆయన పేరుకే వ్యాపారవేత్త, కానీ ఆయన వ్యాపారంలో నిజాయితీ ఉంటుంది, అంతకు మించి మానవత్వం ఉంటుంది. నిబద్ధతకు మరో పేరు ratan tata. Ratan Tata chairman బాధ్యతల నుంచి తప్పుకున్న టాటా ట్రస్ట్ కు చైర్మన్ గా కొనసాగుతూ సమాజానికి తన వంతు సాయం చేస్తున్నారు. అలాగే ఆయన తన వ్యక్తిగత విషయాలను తరచూ సోషల్ మీడియాలో వేదికగా పంచుకుంటూ ఉంటారు. తాజాగా పియానో వాయిద్యంపై తనకున్న ప్రేమను చాటుతూ ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్ట్ పెట్టారు. పియానో వాయిస్తున్నప్పుడు తీసిన ఫోటోను షేర్ చేశారు. చిన్నప్పుడు నేర్చుకున్న పియానోపై తనకింకా ఆకర్షణ పోలేదని, ఎప్పటికైనా పియానో వాయించడం పూర్తిగా నేర్చుకుంటానని పేర్కొన్నారు. చిన్న వయసులో పియానో వాయించటం కొంచెం నేర్చుకున్నాను, ఇప్పటికే పియానో వాయించడం పూర్తిగా నేర్చుకోవాలనే కోరిక బలంగా ఉంది. గతంలో ఓ ఇంటర్వ్యూలో రతన్ టాటా మాట్లాడుతూ ఓ విషయంలో చింతిస్తున్నట్లుగా తెలిపారు. ఆర్కిటెక్చర్లో డిగ్రీ పొందిన నేను ఆర్కిటెక్ట్ గా కెరియర్ కొనసాగించాలని భావించా. కానీ కుటుంబ నేపథ్యంలో నన్ను వ్యాపార రంగంలోకి తీసుకొచ్చింది. ఆర్కిటెక్ట్ గా కొనసాగకపోవటం పట్ల ఇప్పటికీ చింతిస్తున్నా అని చెప్పారు. నిజానికి రతన్ టాటా సూటు బూటు వేసుకున్న స్వామి వివేకానంద ఓ హీరో. ఇద్దరు బ్రహ్మచారులే. మొదటి వ్యక్తి ధ్యానంతో దేశాన్ని మార్చాడు, రెండో వ్యక్తి ధనంతో దేశానికి సేవలు చేస్తున్నారు. రతన్ నావల్ టాటా భారతదేశ పారిశ్రామికవేత్త.